దేవునికి స్తోత్రము, దేవదేవునికి వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. అనేక సార్లు మన జీవితంలో మనం ఏం చేస్తూ ఉంటామంటే ప్రతిదానికి తొందరపడుతూ ఉంటాము. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మనము ఏ విషయంలో కూడా మనం కంగారు పడవసరం లేదు, తొందరపడకూడదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తగిన కాలమందు నీ ప్రార్థన నేను ఆలకించితిని కదా. అవును కదండి, తగిన కాలమందు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. కొంతమంది ఏదైనా ఒక మాట అంటే చాలు ఇమ్మీడియట్గా రియాక్షన్ చూపించేస్తాం. కానీ మనం ప్రతి దానికి సమయమును పాటించాలి. ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలి మనలోను. అందుకే ప్రతి విషయానికి మనము తొందర పడకూడదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అనేక మంది వారి జీవితాల్లో చూసుకున్నట్లయితే తొందరపాటు వలన వారి యొక్క జీవితాన్ని కోల్పోవటం, వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో మనం అనేక మందిని చూస్తూనే ఉన్నాం ఈ లోకంలో. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, తొందరపడకుండా మనము దేవుని యొక్క సమయం కొరకు మనం ఎదురు చూసినట్లయితే, ప్రసంగి గ్రంథములో నిజంగా పరిశుద్ధాత్ముడు రాయిపించాడు. ప్రసంగి గ్రంథము ప్రసంగి అంటున్నాడు, ప్రతి దానికినంట సమయము కలదు. ప్రసంగి గ్రంథము 3వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే ప్రతి దానికి సమయము కలదు. అంటే మనకేమి జరగాలో దానికి సమయం ఉంటుంది. మనం ప్రార్థన చేసినప్పుడు ఆ ప్రార్థనకి తొందరగా జవాబు రాలేదేమో, ఆ రిజల్ట్ ఇంకా రాలేదేమో, మనం తొందరపడకూడదు. ప్రభువా, నీ చిత్తం ఏమైందో, నీ చిత్తానుసారంగా నడిపించండి ప్రభువా అని మనం అడిగినప్పుడు దేవుడు తగిన కాలమందు మన ప్రార్థనకి సమాధానం ఇస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా బైబిల్ గ్రంథంలో ఒక ఇద్దరిని మనం ఈ ఉదయకాల సమయంలో మనం పరిశీలించినట్లయితే, వారి జీవితాల్ని గమనించినట్లయితే, వారి యొక్క తొందరపాటు వలన వారు ఏమి కోల్పోయారు. ఇద్దరు రాజులు గనక మనం చూసినట్లయితే ఇశ్రాయేలుకి మొట్టమొదటి రాజు అయినటువంటి ఇదిగో గార్దాబముల్ని వెతుక్కుంటాకొచ్చినటువంటి సౌలు గారిని దేవుడు కోరుకున్నాడు, ఎన్నుకున్నాడు. ఇశ్రాయేలుకి మొట్టమొదటిగా మాకు దేవుడు వద్దు, మాకు న్యాయాధిపతులు వద్దు, మాకు దేవుడే వద్దు, ఇంకా మాకు దేవుడు పరిపాలించవసరం లేదు, మాకు ఇదిగో రాజు కావాలి. అయ్యో, పరలోకమందున్నటువంటి మన రాజు సరిపోతారని అనుకోలేదు వీరు, మూర్ఖపు జనము.
అయితే దేవుడు సౌలు గారిని ఎన్నుకున్నాడో, ఎన్నుకున్నప్పుడు సమూయేలు గారు అభిషేకించారు. అభిషేకించిన తర్వాత ఆయన అంటున్నాడు, ఇదిగో నీవు ఫిలిస్తీన్లతోటి యుద్ధము చెయ్యాలి, ఇదిగో నేను ఒక 7 రోజుల్లో నేను మరలా తిరిగి వస్తాను, అప్పటి వరకు నువ్వేమి కూడా బలులు ఏమీ అర్పించొద్దు. అవును కదండి, ఒక యాజకుడు, ఒక ప్రవక్త, ఒక దీర్ఘదర్శి అయినటువంటి సమూయేలు గారు చెప్పినటువంటి మాట సౌలు గారు వినాలి కదండి. 7 దినాలు నువ్వు ఆగు, నువ్వు 7 దినాలు ఆగు నువ్వు అన్నప్పుడు ఇతడు చూడండి, మొదటి సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనం చూస్తే సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగాడండి. మరి ఆగి అతడు వస్తాడు కదా, ఆయన అర్పిస్తాడులే అని అనుకోవాలి కదా. కానీ తొందరపాటు మనం కూడా చూడండి, అమ్మ ఏంటి నువ్వు తీసేసేవేంటి, అప్పుడే వేసేసేవేంటి అంటే ఇంకెవరు రారని వేసేసానండి అని అంటూ ఉంటాం. అంటే మనం కొన్నిసార్లు కొన్ని సమయాల్లో తొందరపడుతూ ఉంటాము. తొందరపాటు ప్రతి ఒక్క సమయంలో అది మంచిది కాదు. అందుకే దేవునిలో అయితే దేవుడు మన జీవితం పట్ల ఎటువంటి ప్రణాళిక వేస్తున్నాడో దాని కొరకు మనం ఎదురు చూసేవారిగా, సమయము పాటించేవారిగా, దేవుని సమయం కొరకు మనము ఎదురు చూసేవారిగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చేస్తుంది. చూడండి, సమూయేలు చెప్పినట్టు అతడు 7 దినములు ఆగి సమూయేలు గిల్గాలుకు రాకపోవటయో, రాలేదనుకుని ఇంకా ఏం చేశాడు? జనులు తమ యొద్ద నుండి చెదిరిపోవటయు చూచి దహన బలులను సమాధాన బలును నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పి దహన బలిని అర్పించేశాడు. గిల్గాలుకు రాలేదని చెప్పేసి సమూయేలు గారు నా యొద్దకి బలు సమాధాన బలు తీసుకురండి ఇతడు అర్పించాను. అతడు దహన బలి అర్పించి చాలించిన వెంటనే, అలాగ అర్పించాడు. వెంటనే ఎవరొచ్చారు? సమూయేలు గారు వచ్చాను. సౌలు అతన్ని కలుసుకొని అతనికి వందనములు చేటుగా బయలుదేరగా సమూయేలు అతనితో, నీవు చేసిన పని ఏమి అని అడిగాడు. నువ్వు చేసిన పని ఏంటి? నువ్వెందుకు ఇంత తొందర? 7 దినాలు ఆగమన్నారు కదా, 7 రోజులు. ఏ ఎంతసేపు ఆగావు కదా, ఇన్ని రోజులు ఆగావు, 7 రోజులు ఆగావు కదా, ఏ ఎందుకు తొందరపడిపోయావు, ఎందుకు కంగారు పడిపోయావు? మనం ఎక్కడ తొందరపడాలో అక్కడికి దేవుని సన్నిధిలోకి వెళ్ళాలి. అమ్మో ఈరోజు దేవుణ్ణి ఆరాధించాలి, ఈ దినం విశ్రాంతి దినం కదా, పరిశుద్ధమైనటువంటి దినం కదా అని తొందరగా అందరికంటే ముందుగా నేను ఉండాలని, దేవునితో గడపాలని ఉంటుందా? లేదు. చక్కగా మన పనులన్నీ అయిపోవాలి, చక్కగా తయారయ్యి అప్పుడండి మనం వెళ్ళేది. పర్వాలేదు, పాటలు, ప్రారంభ ప్రార్థన, పాటలు, ఆరాధన అన్నీ అయిపోయినా పర్వాలేదు, దానికి తొందర ఉండదు. ఈ లోకానుసారమైనటువంటి వాటికైతే ఎక్కడ లేని తొందర వచ్చేస్తుందండి మనకి. అందుకే దేవునిలో మనం తొందరపడాలి. మనము ఇదిగో దేవుని కొరకు మనం ఎదురు చూస్తున్నప్పుడు ఎక్కడ ఏ విధంగా మనం ప్రవర్తించాలో ఆ విధంగా ప్రవర్తించాలి. ఇదిగో సౌలు బలులు అర్పించొద్దు, 7 రోజులు ఆగు, నేను తిరిగి వస్తాను, నేను అర్పిస్తాను అన్నప్పుడు ఆ మాట వినకుండా తొందరపడిపోయాడు. ఏమని అంటున్నాడు ఆయన? నీవు చేసిన పని ఏమని అడిగినందుకు సౌలు, జనులను ఎద్ద నుండి చెదిరిపోవుటయు, నిర్ణయ కాలమున నీవు రాకపోవుటయు, సరైన టైంకి ఇదిగో నిర్ణయించిన కాలానికి నువ్వు రాకపోవుటయు, ఫిలిస్తీన్లు మిక్మషులో కూడి ఉండుటయు నేను చూచి, ఇంకను యెహోవాను శాంతిపరచక మునిపే ఫిలిస్తీన్లు గిల్గాలునకు వచ్చి నా మీద పడుదురనుకుని నా అంతటి నేను సాహసించి దహన బలిని అర్పించితిని. నేను సాహసించేశాడు. ఎప్పుడు కూడా మనం ఇది చేయకూడదండి, తొందర పడకూడదు. దేవుని యొక్క సమయం కొరకు మనం ఎదురు చూడాలి. కానీ కొన్ని సమయాల్లో అనేక మంది యవ్వనస్తులు కానీ, పెద్దవారు కానీ, జ్ఞానం కలిగినటువంటి వారు కానీ తొందరపడిపోయి అనేక నిర్ణయాలు తీసేసుకొని వారి జీవితాన్ని పాడు చేసుకుంటారు. అందుకే మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుని యొక్క సమాధానం కొరకు మనం ఎదురు చూసేవారిగా ఉండినట్లయితే, అందుకే ఆయన అంతటా నేను సాహసించి దాని వల్ల అర్పించింది. అందుకు సమూయేలు ఇట్లా, నీవు దేవుడైన యెహోవా నీకు ఇచ్చిన ఆజ్ఞను గైకొనక నీవు అవివేకపు పని చేసితివి. తొందరపడి పనులు చేస్తే ఏమవుతాం మనం? అవివేకపు పనులు చేస్తాం, బుద్ధిహీనులుగా అయిపోతాం మనం. అంటే అవివేకపు పనులు చేస్తాం. సౌలు గారు కూడా అదే పని చేశాడు, ఒక రాజు అయ్యుండి. ఇదేనా మనం కూడా అవివేకపు పనులు చేస్తున్నామేమో, తొందరపడిపోతున్నామేమో. తొందరపడకుండా ఏ విషయంలో మనం తొందరపడాలి, ఏ విషయంలో మనం తొందరపడకూడదంటే, దేవుని యొక్క పాదశాలలో మనం పెట్టినప్పుడు, దేవునికి మనం ప్రార్థన చేసినప్పుడు ఆయనే వింటాడు. ఇంకొక రాజు చూసుకున్నట్లయితే 16 సంవత్సరాల వయసులోనే, మనందరికీ తెలుసు కదా, ఉజ్జియా 16 సంవత్సరాల వయసులోనే తన యొక్క తండ్రి అమజ్యాకు బదులుగా రాజుగా నియమించారు. చూడండి ఇక్కడ ఎంత చక్కగా రెండో దినవృత్తాంతంలో 26 అధ్యాయము 4 వచనంలో చూస్తే, అతడు తన తండ్రి అయిన అమజ్య చర్య అంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థంగా ప్రవర్తించెను. ఎవరు? అమజ్య. ఉజ్జియా గారు, ఉజ్జియా తన తండ్రి అమజ్య చర్య అంతటి ప్రకారంగా యెహోవా దృష్టి కంట ఉజ్జియా యథార్థంగా ప్రవర్తించాడు. అంతకుమించి ఏం కావాలండి? మనం తొందరపడకుండా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని దృష్టిలో మనం యథార్థంగా ప్రవర్తించినట్లయితే ఆ కుటుంబాన్ని, ఆ సంస్థని, ఆ వ్యవస్థని మనం చక్కగా నడిపించగలుగుము. దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివి కలిగిన జెకర్యా దినములో అతడు దేవుని ఆశ్రయించెను. ప్రతి విషయంలో యథార్థంగా ఉన్నాడు, ఏ విషయంలో తొందరపట్టలేదు. ప్రతి విషయానికి రాజ్యాన్ని ఏ విధంగా నడిపించాలో దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడో, దేవుడి మీద ఆధారపడుతున్నాడో. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్ల చేసిన. ప్రియ సహోదరి సహోదరుడా, మనం మనుషులు నమ్ముటి కంటే, రాజులు నమ్ముటి కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. ఇతడంట ఉజ్జియా దేవుణ్ణి ఆశ్రయించినంత కాలమునంట దేవుడు ఏం చేశాడంటే అతన్ని వర్ధిల్లింప చేశాడు, వర్ధిల్ల చేశాడు. ఎంత గొప్ప భాగ్యం అండి. దేవుడు మనల్ని కూడా వర్ధిల్ల చేస్తాడండి. కానీ మనం మనుషుల్ని ఆశ్రయిస్తాము, తొందరపడిపోతాము ప్రతిదానికి. దేవుడి మీద ఆధారపడము, దేవుని ఆశ్రయించము, మనుషుల మీద ఆధారపడతాం, మనుషుల్ని ఆశ్రయిస్తాము, తొందరపడతా ఉంటాం. కానీ ఉజ్జియా ఇదిగో యథార్థంగా ప్రవర్తిస్తున్నాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు, దేవుడు అతన్ని వర్ధిల్ల చేస్తున్నాడు. అతడు బయలుదేరి ఫిలిష్తీయులతో యుద్ధం చేసి గాతు ప్రాకారంలో, అబ్నే ప్రాకారములను, అష్డోదు ప్రాకారంలో పడగొట్టి అష్డోదు దేశంలో కట్టించాను. ఈ విధంగా దేవుడు తోడుగా ఉన్నప్పుడు ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మన ద్వారా ఆయన చేపిస్తూ ఉంటాడు. చూడండి, ఇక్కడ ఎప్పుడైతే దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగాను దేవుని మీద ఆధారపడి జీవిస్తున్నాడో అతడంతా అధికంగా బలాభివృద్ధి నొందెను కనుక అతని కీర్తి ఐగుప్తు మార్గము ప్రదేశములన్నిటినూ ఏమైపోయింది? వ్యాపించేసాడు. అతని యొక్క కీర్తి, అతని యొక్క గొప్పతనం ఎందుకు దేవుడు ఆ విధంగా వ్యాపింపచేశాడు? యథార్థంగా జీవించాడు, దేవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. మనం ఇంకా చూసుకోవాలంటే ఈ ఉజ్జియా రాజు వ్యవసాయం అంటే చాలా మక్కువ. ఇతడు నిజంగా వ్యవసాయము అదియుగాక షెఫేలా ప్రదేశంలో మైదాన ప్రదేశంలోనూ అతనికి విస్తారమైన పశువులు ఉండగా అతడు అరణ్యములో దుర్గములు కట్టించి అనేకమైన బావులు త్రవ్వించెను. వ్యవసాయమందు అతడు ఆపేక్ష గలవాడు గనుక పర్వతముల్లోనూ కర్మేల్లోనూ అతనికి వ్యవసాయకులు ద్రాక్ష తోట పనివారును కలిగి ఉండేరు. అంటే వ్యవసాయాన్ని బాగా ప్రోత్సహించేవాడు. ఎంత చక్కగా చేస్తున్నాడని పనులు చేయిస్తున్నాడు. వ్యవసాయం చేసేవారు అనేక మంది ఉన్నారంట. వ్యవసాయం మీద ఆపేక్ష కలిగినటువంటి వాడు. అనేకమంది యుద్ధ పరికరాలు, యుద్ధమునకు ఉజ్జియాకు సైన్యము కలిగి ఉండేను. యుద్ధ పరికరాలు, అంబులనేమి పెద్దరాళ్ళనేమి ప్రయోగించుటకే ఉపాయశాలను కల్పించిన యంత్రములను యెరూషలేములో చేయించి దుర్గములోను బురుజులోను ఉంచెను. ఈ విధంగా అనేక రకాలుగా ఇతడు వర్ధిల్లాడు. మనం కూడా అంతేనండి. దేవుణ్ణి ఆశ్రయిస్తాము, దేవుడి మీద ఆధారపడతాము, దేవుడు మనల్ని అభివృద్ధి పరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, వర్ధిలింప చేస్తాడు. ఒక్కసారిగా ఏమైపోతామని మనం, మన కళ్ళు నెత్తికెక్కేస్తాయి, గర్వం, అహంకారం. చూడండి ఇక్కడ రెండో దినవృత్తాంతంలో 26లో చదువుతున్నాం కదా, 15 వచనము కిందకు వస్తే, అతడు స్థిరపడు వరకు అతనికి ఆశ్చర్యకరమైన సహాయము కలిగెను. ప్రియ సహోదరి సహోదరులారా, మనం కూడా దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు, యథార్థంగా ప్రవర్తించినప్పుడు, దేవునిలో మనం ఉన్నప్పుడు దేవుడు కూడా మన జీవితంలో ఆశ్చర్యకరమైనటువంటి సహాయాలు మనకి దేవుడు కలిగజేస్తాడు. అయ్యో నాకు ఏ సహాయము రావట్లేదని నువ్వు అనుకోండి, కొండల తట్టు నాకు ఇచ్చిన నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చిన దేవుని వల్లనే మనకు సహాయం అండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే, దేవుని మీద ఆధారపడితే. చూడండి చివరికి అతడు కలిగిన కనుక అతనికి కీర్తి దూరంగా వ్యాపించిన. అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనసున గర్వించి, స్థిరపడిన తర్వాతే మన గర్వం వచ్చేస్తుంది. గర్వించాడు. ఏమైందండి? అతడు ధూపపీఠం మీద ధూపం వేయుటకి యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా, చూసారా, ఇతడెళ్ళి ధూపం వేసేయాలనుకున్నాడు, యాజకుల మీద కోపడిపోయాడు. చివరికి వద్దన్నా సరే వెళ్ళిపోయాడు. ధూపం అంటే తొందరపాటు, నువ్వెందుకు వెయ్యాలి? ఎవరి పని వాళ్ళు చేయాలండి. గాడిద పని గాడిద, కుక్క పని కుక్క. వాక్యం బోధించేవారు వాక్యం, ప్రార్థన చేసేవారు ప్రార్థన, పరిచర్య చేసేవారు పరిచర్య. దేవుడు ఏదైతే ఇస్తే అది అండి. ఇక్కడ ధూపం వేసేసాడు. చివరికి ఏమైపోయాడండి? ఉజ్జియా ధూపం వేయుచుట ధూపపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపము చూపెను. యెహోవా మందిరంలో ధూపపీఠం ప్రక్కను అతడు ఉండగా యాజకులు చూచుచునే ఉన్నప్పుడు అతని నొసట కుష్ఠరోగము పుట్టెను. రాజుకి కుష్ఠరోగం వచ్చేసిందండి.
ప్రియ సహోదరి సహోదరులారా, మన జీవితంలో మనం ఎప్పుడు కూడా తొందరపడిపోకూడదు. తొందరపడిపోయి మాట్లాడేస్తూ ఉంటాం, తొందరపడిపోయి పనులు చేసేస్తూ ఉంటాం. బుద్ధిహీన పనులు చేయకూడదంట. మనం దేవుని అడిగి ఏ క్షణంలో ఏం చేయాలో, ప్రభువా నాకు సమాధానం రావట్లేదంటే దేవుని యొక్క సమాధానం కొరకు మనం ఎదురు చూసేవారుగా తొందరపడకుండా. ఉజ్జియా తొందరపడిపోయాడు, వెళ్ళి ధూపం వేసాడు, కుష్ఠరోగం తెచ్చుకున్నాడు. ఇదిగో సౌలు గారు తొందరపడిపోయాడు, 7 రోజులు ఆగి చివరికి రాజ్యాన్ని కోల్పోయాడు. రాజుగా ఇంకా ఆయనకి అవకాశం లేకుండా పోయింది. కనుక ఈ సమయంలో మనము కూడా తొందరపడిపోతున్నామేమో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవునికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో మేము మా జీవితాల్లో మేము తొందరపడిపోకుండా ఆచితూచి ప్రభా మేము మాట్లాడడానికి, ప్రవర్తించడానికి, జీవించడానికి మాకు సాయం దయచేయండి. నీ సమయం కొరకు మేము ఎదురు చూసేవారుగా మమ్మల్ని తీర్చిదిద్దమని, అనారోగ్య బిడ్డలకు ఆరోగ్యాలు దయచేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you all.